Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి మీద హత్యాయత్నం అనేది ఈరోజు జరగబోయింది. అసలు షాకింగ్గా ఉంది కదా మీకు అందరికీ కూడా. అసలు ఏంటి, ఎలా జరిగింది, ఏంటి అన్న వివరాలు ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అసలు ఏం జరిగిందంటే గురు రాఘవేందర్ స్టోన్ క్రషర్స్ దగ్గరికి అయితే అక్కడ పరిసర ప్రాంతాలన్నీ కూడా పరిశీలించడానికైతే ఎవరైతే మాజీ ఎమ్మెల్యే మనుషులు ఉంటారో వాళ్ళందరూ కూడా హత్య చేసేందుకు గాను కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని డ్రోన్ కెమెరాల సహాయంతో కూడా ఆయన కదలికలన్నింటినీ కూడా గమనిస్తూ కత్తులతోటి మారణాయుధాలతోటి కూడా అందరూ వెయిట్ చేస్తున్న సందర్భంలో ఈ కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి యొక్క సిబ్బంది, అదేవిధంగా పోలీసులు కూడా ఈ డ్రోన్ కెమెరాస్ని వాళ్ళు తీసుకొచ్చినటువంటి మారణాయుధాలు అన్నిటినీ కూడా గమనించి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. మొత్తం నలుగురు ఉంటే ఆ నలుగురిలో ఇద్దరిని కూడా పట్టుకోవడం జరిగింది. ఇద్దరైతే పరారులో ఉన్నారు. సో ఈ విషయం మీద మాట్లాడడానికైతే మనతోటి కొంతమంది టీడీపీ నాయకులు అయితే ఈరోజు మనతో ఉన్నారు. ప్రజెంట్ అయితే మనతోటి కలుగుంట మధుబాబు నాయుడు సార్ అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం ఈ రోజు మనం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజున మనం చూసుకున్నట్లయితే ఇట్లాంటి కుట్ర అనేది ఎక్కడైనా చూసారా మీరు? అసలు ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి మీద ఇటువంటి కుట్ర అనేది ఎందుకు జరగడం, ఎందుకు ఈ విధంగా జరిగిందంటారు?
ఈరోజు ఒక కావలి నియోజకవర్గ ప్రజలు కానీ, నెల్లూరు జిల్లా ప్రజలు కానీ ఆంధ్రప్రదేశ్లోనే దిగ్భ్రాంతికి గురయ్యే విధంగా ఈరోజు ఒక సంఘటనని ఈరోజు బయటికి ఎలికి తీయటం జరిగింది. ఎందుకంటే ఈ కావలి నియోజకవర్గంలో అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తున్న నేతని ఈరోజు ఇలాంటి ఫ్యాక్షన్ సంస్కృతితో వారి పెద్ద నాయకుడు జగన్మోహన్ రెడ్డి సంస్కృతిని కావల్లో తీసుకురావాలనే ఉద్దేశంతో మాజీ ఎమ్మెల్యే గారు ఇటువంటి సంఘటనలకి పాల్పడటం ప్రతాప్ కుమార్ రెడ్డికి నిజమైన ఈరోజైతే అతను, ఎందుకంటే కావలి ప్రజలందరూ కూడా అసహించుకునే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు. ఎందుకంటే గతం నుంచి చూస్తూ ఉన్నాం, ఈ మధ్యకాలంలో ఈ ప్రభుత్వం వన్ ఇయర్ నుంచి ఈయన చేసే అభివృద్ధి కార్యక్రమాల్ని ఓర్వలేక రోజుకి ఏదో ఒక కుట్రలు, ఏదో ఒక సంఘటనలు ఎక్కడో చోట ఈ ఇలాంటి విధ్వంసాలు సృష్టించాలని, అది మసి ఆయన మీద వెయ్యాలని, ఆయన ఆఖరికి ఎన్ని తట్టుకుంటూ నిలబడతా వస్తున్న కృష్ణారెడ్డి గారిపై ఈరోజు చూస్తే ఒక పెద్ద సంఘటన తప్పించిన సందర్భం దేవుడు, ఎందుకంటే గురు రాఘవేంద్రుడు ఆయన వెనుకున్నాడు కాబట్టి ఈరోజు ఆ సంఘటనని తప్పించే తప్పించాడని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే ఇది ఇది ఎక్కడో ఒక రెక్కి జరుగుతుంది. గతంలోనే ఈయన తుమ్మలపెంటలో మొన్న చెప్పటం కూడా జరిగింది. ఎందుకంటే అనంతపురం నుంచి కూడా ఫ్యాక్షనిస్టులు కావల్లో తిరుగుతున్నారు. అది అక్కడ మనకి శిథిలాలని ఆ రోజు పగలగొట్టినప్పుడు, ఆ ఆ స్టోన్స్ అవన్నీ కూడా పగలగొట్టినప్పుడు ఆ తర్వాత కుట్రలు చేస్తూ ఇక్కడ కొంతమంది వచ్చున్నారని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా మా ఎమ్మెల్యే గారికి రావటం జరిగింది. రాత్రులు కరెంటు తీసేయటం, గవర్నమెంట్ మీద చెప్పటం, అదేవిధంగా ఏ విధమైన కుట్రలకి మీకేమీ ఇబ్బంది లేదు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కొన్ని సంఘటనలో వాళ్ళ అనుచరులకు చెప్పడం జరిగింది. మనకి ఫ్యాక్షనిస్టులు అనంతపురం నుంచి వచ్చున్నారు, మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు, దాన్ని నేను చూసుకుంటానని చెప్పి చెప్పడం జరిగింది. అంతేగాని ఈ చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నాయి అనుకున్నాం, కానీ ఇంత పెద్ద స్కెచ్ చేసి ఒక సంఘటనని ఈరోజు బయటికి తీయటం నిజంగా కృష్ణారెడ్డి గారు ఒక అదృష్టవంతుడు. ఎందుకంటే ఈరోజు మనిషి ప్రాణం ముఖ్యం. ఈరోజు ఇలాంటి సంస్కృతి కావలి నియోజకవర్గంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ ఎప్పుడు లేదు. ఇలాంటి సంఘటనని ఈరోజు మనకు ఒక్కసారి దిగ్ దిగ్భ్రాంతికి గురవుతా ఉన్నారు. ఇది కావలి ప్రజలు ఆగ్రహానికి ఖచ్చితంగా గురవుతాడు ప్రతాప్ కుమార్ రెడ్డి. ఎందుకంటే ఈరోజు దొరికిన అక్కడ రెక్కేసిన సందర్భంలో ఈయన రెండు మూడు రోజుల నుంచి జలదంకి మండలంలో పర్యటనలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా గమనిస్తూ ఎక్కడో ఇక్కడ ఒక కుట్ర కోణంలో, కోవర్టు కోణంలో కొంతమందిని నియమించుకొని ఆయన అడు అడుగుల్ని అన్నీ కూడా గమనిస్తూ ఈరోజు ఈ కుట్ర, పెద్ద కుట్ర చేయటం, ఆ కుట్రని మా మా అను మా సంబంధించిన ఎమ్మెల్యే గారు అనుచరులు అక్కడ ఉండటం, చూడటం, వాళ్ళని పట్టుకొని కొట్టి పోలీసులకి ఆ పోలీసులకి అప్పచెప్పటం జరిగింది. అదంతా కూడా ఈ లోపల ఆయన ఎన్ని ఫోన్లో ఆయన మాట్లాడిన సందర్భాలు కూడా రికార్డింగ్తో సహా పోలీసులకి వస్తూ ఉంది. దీని వెనక ఈ కుట్రని ఖచ్చితంగా తేలుస్తారు. ఇది ఖచ్చితంగా ప్రతాప్ కుమార్ రెడ్డి హస్తంతో ఈ విధమైన కుట్రలు కావల్లో పన్నారు. ఇలాంటి ఎప్పుడు కూడా కావలి ప్రజలు హర్షించరు. రాబోయే కాలంలో ప్రతాప్ రెడ్డిని చీకొట్టేటట్టు చేస్తారని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను.
సార్, అసలు ఏ విధంగా గుర్తించడం జరిగిందంటారు? మొత్తం నలుగురు కూడా ఈ కుట్రలో పాల్గొన్నట్టుగా, అంటే వెనక ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా ఉన్నట్టుగా కూడా మనకి న్యూస్ ఉంది ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే. సో అసలు ఏ విధంగా జరిగిందంటారు? ఏ విధంగా గుర్తించడం జరిగిందంటారు?
అంటే గతంలో కూడా కొన్ని అనుమానాలు వస్తున్నాయి. ఏ సంఘటనలు జరిగినా ఆయన చుట్టూ పరిసరాల్లో ఒక కారులో కూర్చొని ఎక్కడో ఉంటాడు, ఒక విలన్ మాదిరిగా. అతను చూసేదానికి ఏదో అమాయకుడిలాగా ఉంటాడు, లోపల బుద్ధులన్నీ విలన్ బుద్ధులు. అలాంటి సంఘటనలు ఎందుకంటే గతంలో ఇక్కడ మన ఫైలాన్ పగలగొట్టినప్పుడు కూడా ఆయన ఎక్కడో కారులో కూర్చో ఉన్నాడు చెప్తా ఉన్నారు. అది ఇది కూడా ఎక్కడో ఒక స్కెచ్ ఇచ్చి ఆయన కూడా ఉండుండొచ్చు అని చెప్పి ప్రజలు అనుమానపడుతున్నారు. అది కూడా నిజమై ఉండొచ్చు అని కూడా నేను అనుకుంటా ఉన్నాను.
అసలు ఈ విధంగా జరిగినందుకు గాను టీడీపీ నాయకులందరూ కూడా ఈ విషయాన్ని ఏ విధంగా ఖండించాలని చెప్పి అనుకుంటున్నారు?
ఈరోజు అంబేద్కర్ బొమ్మ దగ్గరకు కూడా మా కావలి శ్రేణులంతా టీడీపీ శ్రేణులు రావడం జరుగుతూ ఉంది. ఇది పెద్ద ఎత్తున నిరసనలు, ర్యాలీలు, అతను అతను మీద ధర్నా చేసే విధంగా అతను అతన్ని కావల్లో, ఎందుకంటే కావలి ప్రజలు చీకొట్టే విధంగా శాంతియుత ర్యాలీలు అతన్ని ఖచ్చితంగా, ఎందుకంటే కావలి ఎప్పుడు కూడా గాంధేయవాదానికి, సహాయ కార్యక్రమాలకి అన్నిటికీ ముందుండే ఈ కావలిని ఈరోజు ఈ కత్తులు, ఈ శిథిల మన పైలాన్లు కూల్చడం, మన ఈ స్టోన్స్ని కూల్చటం, ఇలాంటి సంస్కృతులన్నీ గత ఐదు ప్రభు ఐదేళ్ల కాలంలో కావలిలో తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి తెలుగుదేశం హ్యాపీగా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు పోతుంటే ఓర్వలేక అసలు మనిషినే ముట్టబెట్టాలని చూ చూడటం ఇది చాలా సిగ్గు సిగ్గుచేటు. ఎందుకంటే అతన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ నిరసన ర్యాలీలు కూడా కావలి నియోజకవర్గంలో బాగా ఎక్కువ చేసి ప్రజల్లో కూడా అతన్ని చీకొట్టే విధంగా తెలియజేస్తారని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను.
సార్, కావలిలో చూసుకున్నట్లయితే ఇప్పటికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. సో ఇలాంటి అభివృద్ధి జరగడం వైసీపీలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ఇష్టం లేదంటారా?
ఖచ్చితంగా ఇష్టం లేదు. ఎందుకంటే మంచి పేరు రావటం, ఈరోజు అతను ఐదేళ్లలో ఏ పని కూడా చేయకపోవటం, ఈ ఈ ఒకటిన్నర సంవత్సరంలోనే రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లకు పనులు చేసి మళ్ళీ కొత్త శాంక్షన్లు కూడా తీసుకురావటం, కళ్ళకు కనిపించే అభివృద్ధిని మనకి కళ్ళకు కనిపించినట్టుగా ఈరోజు కావలి ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. గతంలో ఆయన మాటలు చెప్పేవాడు కానీ చేతల ఎమ్మెల్యే వచ్చాడు. ఎప్పటికీ ఇతను మనకు అడ్డంగా ఇంకెప్పటికీ జీవితంలో ఎమ్మెల్యే కావ కాలేమనే కుట్రతోటి ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ పనులన్నీ చేస్తున్నాడని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
సార్, మీరు చెప్పండి, మీ అభిప్రాయం ఏంటి అసలు ఈ విషయం మీద? అసలు జనాలందరూ కూడా ఒక దిగ్భ్రాంతికి గురైన సంఘటన అనేది ఈ రోజు జరిగింది. అసలు ఇది ఈ విషయం మీద మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
కావలి నియోజకవర్గం ఎంతో ప్రశాంతతకు మంచికి పేరున్న నియోజకవర్గం. ఎప్పుడు ఇక్కడ అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, ఇట్లాంటి హత్య రాజకీయాలు ఎప్పుడు జరగల. గత వైసీపీ గవర్నమెంటులో ప్రతాప్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి ఎమ్మెల్యే అయినాకే కులాల మీద దాడులు, మతాల మీద దాడులు, మనుషుల్ని భయకంపితులను చేయడం అతనితోనే స్టార్ట్ అయింది. ఈరోజు చూసినట్టయితే మా సోదరులు మధు గారు చెప్పారు, ఎమ్మెల్యే గారి మీద హత్య ప్రయత్నం. ఇది ముమ్మాటికి టీడీపీ శ్రేణులు ఖండిస్తున్నాం. మా ఎమ్మెల్యే గారు మంచి ధైర్యవంతుడు, పది మందికి ధైర్యాన్ని ఇచ్చే వ్యక్తి, పది మందికి ధైర్యం ఇచ్చి ముందు నిలబెట్టే వ్యక్తి. అటువంటి వారి మీద మీ కుట్రలు కుతంత్రాలు ఎక్కడ కూడా ఏమి ప ఫలించవు. అతనికి ప్రతాప్ కుమార్ రెడ్డికి ఏం లేదు. ఇక్కడ అన్యాయం అక్రమం జరిగిన చోటే నా పీరియడ్లో ఈరోజు కృష్ణారెడ్డి గారు అనే వ్యక్తి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఈ కావలి ప్రజలు జీవితాంతం నేను ఎన్నిసార్లు పోటీ చేసినా ఓటమికే గురి చేస్తారని అభద్రతా భావానికి వెళ్ళి ఇట్లాంటి హత్యా రాజకీయాలు పూనుకోవాలనుకుంటున్నాడు. అతన్ని సరైన సరైన గుణపాఠం ప్రజలు ఆల్రెడీ చెప్పారు, మళ్ళీ మళ్ళీ చెప్తానంటారు. టీడీపీ శ్రేణులు కూడా అతనికి గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం.
సార్, ఈరోజు మెయిన్గా చూసుకున్నట్లయితే ఏ ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు?
మొదటగా మా పార్టీ పిలుపునిచ్చింది అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి రాజ్యాంగం ప్రకారం కాకుండా అతను ఫ్యాక్షన్ రాజకీయాలని ఇక్కడ కావలి పరిచయం చేయాలని చూస్తున్నాడు. కాబట్టి ఈ హత్యా ప్రయత్నానికి వ్యతిరేకంగా అంబేద్కర్ గారికి స్టాచ్యూ దగ్గర తెలుగుదేశం శ్రేణులు నిరసన తెలియజేస్తుంది.
సార్, కావలిలో మనం చూసుకున్నట్లయితే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి అభివృద్ధి జరుగుతున్నప్పుడు ఇలాంటి షాకింగ్ ఘటన అనేది ప్రజలందరినీ కూడా ఒక దిగ్భ్రాంతికి గురి చేసిందని మనం చెప్పుకోవచ్చు. సో టీడీపీ శ్రేణులన్నీ అన్నీ కూడా అలాగే కూటమి శ్రేణులన్నీ కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు ఈ యొక్క సంఘటన మీద?
కడప సంస్కృతిని కావలికి పరిచయం చేసిన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి వ్యతిరేకంగా కావలి తెలుగుదేశం శ్రేణులన్నీ కూడా శాంతియుతంగా ధర్నా చేసి వారికి తెలుగుదేశం పార్టీ నిరసన అంటే ఎలా ఉంటుందో చూపించాలని ఈరోజు కృత నిశ్చయంతో ఉన్నాం. ఒక అరగంటలో అందరూ అంబేద్కర్ స్టేజ్ దగ్గర చేరుకోబోతున్నాం. కావలిలో ఎంత అతి భారీగా ర్యాలీ నిర్వహించి ఇటు ర్యాలీ అంటే ఇలా ఉంటుంది, ఎమ్మెల్యేగా కృష్ణారెడ్డి గారి అభిమానం అంటే ఇలా ఉంటుంది అని చాటి చెప్పేలాగా ఈరోజు ధర్నా చేయబోతున్నాం.
సార్, ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది ప్రజలు ఒక దేవుడిగా కొలుస్తున్న సందర్భం అనేది మనం ఇప్పుడు చూస్తున్నాం. అలాంటి ఒక వ్యక్తి మీద ఈరోజు ఇలాంటి ఒక హత్యా ప్రయత్నం అనేది ప్రజలందరూ కూడా జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. సో ఈ విషయం మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఆయన నమ్మే ఆయన గురు రాఘవేంద్ర స్వామి ఈరోజు ఆయన దగ్గరుండి ఈ దోషులను పట్టించడం జరిగింది. వాళ్ళకై వాళ్ళు అక్కడ రెక్కే నిర్వహిస్తుంటే ఎమ్మెల్యే గారి అనుచరులు అక్కడ నుండి చూసి పట్టుకొని వాళ్ళని పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. ఆ గురు రాఘవేంద్ర గారి మా ఎమ్మెల్యే గారిని దగ్గరుండి ఈరోజు కాపాడడం జరిగింది వాళ్ళ భార్య నుండి.
సార్, ఇప్పుడు పట్టుబడిన ఎంతమంది వరకు పట్టుబడ్డారు? మిగిలిన ఇంకా ఎంతమంది పట్టుబడాల్సి ఉంది?
ఇద్దరు పట్టుబడ్డారని వార్తలు వస్తున్నాయమ్మా, మిగతా వాళ్ళు తప్పించుకున్నట్టు తెలుస్తుంది. రేపు ఉదయానికి పోలీసు వాళ్ళు క్లా క్లారిటీ ఇస్తే కానీ ఎంతమంది అనేది అందరికీ అర్థం కాదు.
సార్, ఈ విధంగా ఇలాంటి క్రైమ్ చేసిన వాళ్ళ వెనక ఎవరున్నారు, మెయిన్గా ఎవరున్నారు? సో ఈ విధంగా చేయడానికి గల కారణం ఏంటంటారు?
వాళ్ళంతా అదే గ్రూప్ అమ్మది. కడప రాజకీయాన్ని కావలికి మూస్ పూస్తున్నారు. శాంతియుతమైన కావలికి కడప రాజకీయాన్ని పరిచయం చేస్తున్నారు. అందువల్ల ఇలాంటివన్నీ ఇక్కడ కుదరవని చాటి చెప్పేదానికి ఇప్పుడు తెలుగుదేశం శ్రేణులన్నీ ఒక అరగంట లోపల అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వచ్చి ధర్నా అంటే ఎలా ఉంటుందో చేసి చూపించేదానికి ఇప్పుడు రెడీ అవుతున్నాం.
సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే టీడీపీ శ్రేణులు కానివ్వండి, కూటమి శ్రేణులు కానివ్వండి, ఈ విధంగా అయితే స్పందిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఒక దిగ్భ్రాంతికి గురైన సంఘటన అనేది ఈ రోజు మనం జరిగిందని మనం చెప్పుకోవచ్చు. సో చూస్తూనే ఉండండి CMD NEWS లో. ఇంకా కాసేపట్లో అయితే భారీ ఎత్తున కూడా అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి భారీ ఎత్తున ర్యాలీ అనేది ప్రారంభం కాబోతూ ఉంది. సో ఇవన్నీ కూడా చూడాలనుకుంటే CMD NEWS ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కెమెరామెన్ సూర్యతోటి కామాక్షి, ఆర్డీఓ కార్యాలయం దగ్గర నుంచి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy.
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు జీరో.